Hi hello welcome back to the channel Lively things. ఈరోజు వీడియో వచ్చేసి ఫైనల్లీ వినాయకుడి గుడి ప్రతిష్ట వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. ఆ రోజు మేము ఏమేం చేసాము అండ్ గుడి ప్రతిష్ట ఎలా జరిగింది ఏంటి, అండ్ ఈ గుడి ప్రతిష్ట అయిన తర్వాత మేము గుంటూరు రిటర్న్ అయ్యాము. ఆ వ్లాగ్ అంతా కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సెకండ్ డే అంతా కూడా వినాయకుడికి అభిషేకాలు అండ్ అలానే కృష్ణనది తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేయించి తర్వాత గ్రామోత్సవం చేశారు. అలా మా ఇంటి ముందుకు వినాయకుడు వచ్చేసరికి 3:30 అయింది. మేము పూజ చేసి అంతా అయ్యేసరికి మేము మళ్ళీ 4కి నిద్రపోయి ఇలా ఎర్లీ మార్నింగ్ 5కి లేచాము. మళ్ళీ పనులు చేసుకోవాలి కదా, ఇంకా చుట్టాలు కూడా వస్తారు. సో ఎర్లీ మార్నింగ్ 5కి లేచి ఇక్కడ ఫస్ట్ అయితే ముగ్గులు వేస్తున్నాము. నాకు ముగ్గులు అంతగా రావు, ఒకవేళ వేసినా ఏదో డిజైన్స్ చాక్ పీస్తో అయితే గీస్తాను. బట్ కావ్య అయితే పెద్ద పెద్ద ముగ్గులు చాలా బాగా వేస్తుంది. సో ఇక్కడ కావ్య ముగ్గేస్తుంది. ఫైనల్గా ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. వాకిల్లో ముగ్గేస్తే చాలా అందంగా ఉంటుంది కదా. నెక్స్ట్ ఇక్కడ సాత్వికి మెహందీ పెడుతున్నారు. ముందు రోజు నైటే వచ్చింది సాత్వి. సో ఇంకా ఎర్లీ మార్నింగే లేచాం కదా, ఇంకా సాత్వి కోన్ పెట్టించుకుంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ టిఫిన్స్ వచ్చేసి క్యాటరింగ్ చెప్పాము. గుడి ప్రతిష్ట కూడా 10:40కే. సో ఇంట్లో చేయాలి అంటే లేట్ అవుతుందిలే అని చెప్పి ఇంకా ఇలా క్యాటరింగ్ చెప్పాము, ఇడ్లీ అండ్ గారె. అండ్ ఇక్కడ వచ్చేసి మా వారి వాళ్ళ పెద్దమ్మ వినాయకుడు అండ్ గంట గుళ్ళో ఇవ్వడం కోసమని తీసుకొని వచ్చారు. ఎర్లీ మార్నింగే రెడీ అయ్యి తీసుకెళ్తున్నారు. అప్పుడైతే ఎక్కువ క్రౌడ్ ఉండదు, సో ఈజీగా ఇచ్చేసి రావచ్చు అని చెప్పి ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంకా తీసుకొని వెళ్తున్నారు. నెక్స్ట్ మేము కూడా ఇంట్లో పొంగల్ చేసి దేవుడి ముందు పెట్టి పూజ చేసాము. అండ్ అలానే మా అత్తయ్య మామయ్య ముందు కూడా పెట్టుకొని ఇంట్లో అంతా కంప్లీట్ అయిన తర్వాత టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా ఒక 20 మినిట్స్ టైం ఉంది గుడి ప్రతిష్ట స్టార్ట్ అవ్వడానికి. ధ్వజస్తంభం, వినాయకుడు ఇవన్నీ కూడా ఒకేసారి ప్రతిష్ఠిస్తారు. సో ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి మేము ఇంకా లోపలికి వచ్చి కూర్చున్నాము. ఇంక ఇక్కడ ఎగ్జాక్ట్లీ టైం అవ్వగానే ఇంకా స్టార్ట్ చేసేసారు. ఇక్కడ వచ్చేసి క్రేన్ యూస్ చేసి ధ్వజస్తంభాన్ని నిలబెడుతున్నారు. అండ్ అందరూ కూడా ఇంకా ఇక్కడ ధ్వజస్తంభం అండ్ లోపల వినాయకుడిది అన్నీ కూడా ఒకేసారి జరుగుతున్నాయి.
మీ చూద్దాం మేము, ఓకేనా? ఇప్పుడు ఎవరు ఏంటి ఇక్కడ ధ్వజస్తంభం కింద యంత్రం ఉంది, అది కదలకూడదు, కదలకుండా నేను చేయండి. ధ్వజస్తంభం కింద యంత్రం ఉంది, అది కదలకూడదు, కదలకుండా చేయండి.
ఇంకా ప్రతిష్ట కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ భోజనాల దగ్గరికి అయితే వచ్చేసాము. చుట్టుపక్కల ఊర్ల వాళ్ళని అండ్ అలానే ఊర్లో అందరూ కూడా చుట్టాలని కూడా పిలుస్తారు కదా, సో చాలానే జనాలు ఉంటారు. అండ్ అప్పుడు సమ్మర్ కాబట్టి ఇలా బటర్ మిల్క్ కౌంటర్ కూడా అరేంజ్ చేశారు. అండ్ మెయిన్గా మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేశారు. అసలు ఈ ఒక్క రోజనే కాదు, ముందు 2 రోజులు కూడా కొన్ని ప్రోగ్రామ్స్ జరిగాయి. అండ్ అలానే ముందు 2 రోజులు కూడా అందరికీ భోజనాలు ఇక్కడే కదా, మార్నింగ్ అండ్ ఈవినింగ్. సో అప్పుడు కూడా మెయింటెనెన్స్ అయితే చాలా బాగుంది. ఫుడ్ ప్రిపరేషన్ కానీ అండ్ సర్వింగ్ కానీ అండ్ పూజా కార్యక్రమాలు కానీ అన్నీ కూడా చాలా బాగా జరిగాయి అసలు. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఆ గుడి ప్రతిష్ట రోజు ఏమేమి ఐటమ్స్ పెట్టారు అనేది చూపిస్తున్నాను. అండ్ వచ్చిన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకుండా ఇలా ఫుడ్ కౌంటర్స్ కూడా 4 to 5 ప్లేసెస్లో అరేంజ్ చేశారు. అంత క్రౌడ్ ఉన్నా కానీ ఎక్కడా కూడా రష్ అనిపించలేదు. ఇక్కడ వచ్చేసి బుడ్డది నేను అంతా కూడా వీడియో తీసుకుంటూ తిరుగుతూ ఉంటే అన్నం తిని నువ్వు కూడా అని చెబుతుంది. ఇన్ని కౌంటర్స్ అరేంజ్ చేయడం వల్ల ఎక్కడ వాళ్ళు అక్కడ కంఫర్టబుల్గా కూర్చొని తినడానికి ఉంది. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ అబ్బాయి కార్తికేయ హాయ్ చెప్తున్నాడు. అండ్ ఇంక ఇక్కడ అంతా కూడా షూట్ చేస్తున్నాను కదా ఏమేమి ఉన్నాయని. అండ్ సాంబార్, కర్డ్. ఇంకా నేను కూడా లంచ్ చేసేసి దర్శనం చేసుకోవడానికని టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. అయితే ఫస్ట్ ప్రతిష్ట అవ్వగానే దర్శనం చేసుకోవడానికి అలంకరణ చేస్తున్నారని చెప్పి క్లోజ్ చేసేసారు. అండ్ ఇప్పుడు వచ్చేసి సంథింగ్ ఏదో ప్రోగ్రామ్ జరుగుతుందని చెప్పి వెళ్ళకూడదంటే ఇంక మేము ఇంటికి వెళ్ళిపోయాము. ఇలా గుడి ప్రతిష్ట అయితే జరిగింది. అండ్ ప్రతిష్ట అయిపోయిన నెక్స్ట్ డేనే మా మ్యారేజ్ డే కూడా. సో ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి ప్రతిష్ట అయిపోయిన నెక్స్ట్ డే. ఆ రోజు ముందు రోజు అంతా కూడా ధ్వజస్తంభం క్రేన్తో నిలబెట్టేసి ఇంకా దాంట్లో నవధాన్యాలు అవన్నీ వేస్తారు కదా. ఇప్పుడైతే ధ్వజస్తంభాన్ని అంతా కూడా సెట్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ కనిపించే ఈ ఫ్లెక్సీస్ వచ్చేసి టెంపుల్ కోసం విరాళాలు ఇచ్చిన వాళ్ళందరి పేర్లు కూడా ఇలా ఫ్లెక్సీస్లో ప్రింట్ చేశారు. అండ్ నిన్న ఈ ప్లేస్లోనే భోజనాలు అన్నీ జరిగాయి కదా, ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసారు. ఇంకా మేము దర్శనం చేసేసుకొని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ అలానే నెక్స్ట్ డేనే ఈ చైర్స్, కూలర్స్ ఇవన్నీ కూడా తీసుకెళ్తున్నారు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా కజిన్ రిసెప్షన్ ఉంటే అక్కడికి వెళ్ళి ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ మా ఊరు రిటర్న్ అయ్యాము. ఇంకా మా ఊరు వచ్చేసి మళ్ళీ మా లగేజ్ అంతా కూడా సర్దుకొని ఇంట్లో కూడా ఎక్కడక్కడ సెట్ చేసేసుకొని గుంటూరుకి రిటర్న్ అవుతున్నాము. ఇవన్నీ కూడా మళ్ళీ ఎక్కడక్కడికి మంచిగా సెట్ చేసుకోకపోతే మట్టిల్లు కదా, సో మట్టంతా పడి ఆగమైపోతాయి.
వచ్చినప్పుడు.
అన్నీ సెట్ చేసుకోవడానికి ఎంత టైం పడుతుందో మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు అన్నీ నీట్గా సెట్ చేసుకోవడానికి కూడా అంతే టైం పట్టుద్ది. ఇంక ఇలా అన్నీ నీట్గా సెట్ చేసామా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకొని ఇంకా ఈ లగేజ్ అంతా కూడా కార్లో పెట్టేసుకుంటున్నాము.
మేము వెళ్ళింది వచ్చేసి సమ్మర్లో వెళ్ళాము. మొత్తం 8 డేస్ ఉన్నాము ఇక్కడ. ఇక్కడ మాకు ముందు కొత్త రూమ్ కట్టించాము కదా, సో అది ఉండడం వల్ల సేఫ్ అయింది. అందులో కొంచెం చల్లగా ఉంది. అండ్ ఫస్ట్ 2 డేస్ వర్క్ సరిపోయింది, కానీ నెక్స్ట్ 6 డేస్ కూడా చాలా బాగా టైం స్పెండ్ చేసాము. చాలా ఈజీగా గడిచిపోయాయి రోజులు. ఇంక ఇక్కడ నుంచి గుంటూరు 3 అవర్స్ జర్నీ. ఆ రోజు ఈవినింగ్ కల్లా గుంటూరు అయితే రీచ్ అయ్యాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.